రాష్ట్రంలో ఇటు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు అందరం కలిసికట్టుగా ఉండి పనిచేస్తామని ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎర్రగొండపాలెం మాజీ ఎమ్మెల్యే పాలపర్తి డేవిడ్ రాజు అన్నారు. ఎర్రగొండపాలెం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇప్పుడు ఉన్న రాజకీయ పార్టీలు కార్పొరేట్ పార్టీలుగా మారాయని, వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణం విషయంలో గత టీడీపీ వైసీపీ ప్రభుత్వాలు ఇక్కడ ప్రజానికానికి అన్యాయం చేశాయని విమర్శించారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తక్కువ కాలంలోనే నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేశానని, ప్రజలకు శాశ్వతంగా ఉపయోగపడే కేంద్రీయ విద్యాలయం, అంబేద్కర్ భవనం, జగజ్జీవనరావు భవనాలను, mini stadium, BC welfare school, ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అన్నాల దాసు ప్రవీణ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి దుగ్గుంపూడి బాలకృష్ణారెడ్డి, మైనార్టీ సెల్ రాష్ట్ర నాయకులు షేక్ అబ్దుల్ ఖలీఫ్, పిసిసి సభ్యుడు మెడబలిపి వెంకటేశ్వరరావు, ఓబీసీఎల్ అధ్యక్షుడు మస్తాన్, ఎర్రగొండపాలెం కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త చిలక అనిల్ కుమార్, పాలపర్తి డేవిడ్ రాజు తనయుడు పాలపర్తి విజేష్ రాజు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను వచ్చినటువంటి కొత్తలో కాంగ్రెస్ గడ్డిది కాబట్టి కాంగ్రెస్ పార్టీని తిరిగి బతికించమని, కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురమ్మని, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని ఎంపీని గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. రాహుల్ గాంధీ గారు కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. ప్రధానమంత్రి అయితే మొదటి సంతకం ప్రత్యేక హోదా దాని మీదే పెడతానని చెప్పారు. భారతదేశం మొత్తం మీద అధికారంలోకి వచ్చేటటువంటి కాంగ్రెస్ పార్టీ మొదటి సంతకం మన ఆంధ్రాకి ప్రత్యేక హోదా మీద సంతకం పెడతానని రాహుల్ గాంధీ గారు ఎంతో పట్టుదలతో ఉన్నారు. అలాగే పోలవరం పూర్తయితే రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది. ఉక్కు ఫ్యాక్టరీ కనుక ప్రైవేటీకరణ ఆగిపోతే వేలాది మంది యువతకి ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయి. కాబట్టి మంచి పరిపాలన రావాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం నెలలో వచ్చా, దాదాపు 10 సంవత్సరాలు దాటిపోయింది. 2 ఎన్నికల్లో పోటీ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఎందుకంటే తెలుగుదేశం తరఫున పోటీ చేశాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశాను. కాబట్టి ఏదో ఒక సందర్భంలో నాకు మీరందరూ కూడా ఓటేసి ఉంటారు. అటు తెలుగుదేశం నిలబడ్డప్పుడన్నా వేసుంటారు, లేకపోతే ఇటు జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు వాళ్ళ యొక్క నాయకత్వంలో అందరం కూడా పనిచేయడం జరిగింది. మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీకి తిరిగి పూర్వ వైభవాన్ని ఈ రాష్ట్రంలో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది.
రాష్ట్ర విభజన జరిగిన తర్వాత దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో బలహీనపడడం జరిగింది రాష్ట్ర విభజన తర్వాత. ఎందుకంటే కొన్ని నిర్ణయాలు ప్రజల్లో వ్యతిరేకత వచ్చినాయి. మరి కాంగ్రెస్ పార్టీ మీద లేనిపోయినటువంటి అభండాలు వేసి మరి ఆ పార్టీని బలహీనపడడానికి కొన్ని రాజకీయ పార్టీలు పనిచేసినాయి. పెత్తనం కొనసాగి ఉంటే ఖచ్చితంగా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందేది. మేము అభివృద్ధి చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు రెండు పార్టీలు, తెలుగుదేశం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ, రెండు పార్టీలు కూడా మోసం చేసినాయి. రెండు పార్టీలు మోసం చేసి ఎలాంటి అభివృద్ధి, విభజన హామీలు మర్చిపోయారు. ఆ రోజు విభజన జరిగేటప్పుడు ప్రత్యేక హోదా ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కాంగ్రెస్ పార్టీ ప్రకటించి జీవోలో కూడా చేర్చారు. కానీ స్వార్థ రాజకీయాల కోసం విభజన హామీని పక్కన పెట్టి మాకు ప్రత్యేక హోదా అవసరం లేదు, ప్యాకేజ్ ఇస్తే చాలు అని ఒక పార్టీ. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే అసలు విభజన హామీల్లో ఏది కూడా పట్టించుకోకుండా పోలవరాన్ని మర్చిపోయారు, ప్రత్యేక హోదాని మర్చిపోయారు, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మర్చిపోయారు. అన్ని హామీలు కూడా తొంగలో తొక్కి రాష్ట్రానికి నష్టం కలిగించేటటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. దానివల్ల మన ఆంధ్ర రాష్ట్రం విభజన తర్వాత బాగా వెనకబడిపోయింది, అన్ని విషయాల్లో వెనకబడిపోయింది. విపరీతంగా అప్పులు తెచ్చి, అలివి కానటువంటి అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని కష్టాల భూమిలోకి నెట్టారు. కాబట్టి ఇలాంటి పరిస్థితి నుంచి మనం గట్టెక్కి
వేసావా?
కాంగ్రెస్ పార్టీ
ఇంకోటి ఉంది, ఆపు. ఆన్నే ఉంది.
సమావేశం జరుగుతూ ఉంది. సమావేశానికి అధ్యక్షుడు సోదరుడు గౌరవనీయులు గడబరి వెంకటేశ్వరరావు గారు, అలాగే తమ్ముడు డాక్టర్ అనిల్ గారు, అలాగే వాళ్ళు మన తాతలు, మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఇందిరాగాంధీ గారి అభిమాని నేను. మా గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి బూత్ ఏజెంట్గా నేను కూర్చున్నాను, అలాగే కౌంటింగ్ ఏజెంట్గా కూడా వెళ్ళాను.
మీ అందరికీ తెలుసు, ఈ నెల 10వ తేదీన నేను మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ అయినటువంటి మాణిక్యం ఠాగూర్ గారు, సీనియర్ నాయకులైనటువంటి రఘువీరారెడ్డి గారు, ఇంకా పెద్ద నాయకులందరి సమక్షంలో విజయవాడలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నాతో పాటు నా యొక్క కుమారుడు యువజన కాంగ్రెస్లో పనిచేయడానికి నా కుమారుడు విజేష్ రాజు గారు కూడా పార్టీలో చేరడం జరిగింది. ఆయన ఫుల్ టైం పార్టీలో పనిచేయడానికి నిర్ణయం తీసుకొని నాతో పాటు పార్టీలో చేరాడు. అలాగే నా యొక్క
అమ్మా,
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా,
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. 100% HUID gold మరియు certified diamonds and gem స్టోన్స్తో.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.